ఆయన చాలా గొప్పవాడట. ఒక భయంకరమైన రాక్ మాన్స్టర్ ని ఓడించి దాని కాళ్ళతోనే స్టాచ్యూను చేయించుకున్నారట.
చూపకాబ్రా సమస్యని కూడా ఆయనే పరిష్కరించారట.
అంతేకాదు, అదొక మామూలు ఎలుగుబంటట. ఆయన ఎంత ధనవంతుడంటే ఆయన ఇంట్లోనే కావాల్సినంత ధనం దాచుకొని వేట కొనసాగిస్తాడట. 2 గంటలంటే మాకు 2 యుగాలు. మేము ఎంత సరదాగా ఉంటాం.
స్పూనర్ వెల్లీలోను సెయింట్ కెనాడ్ మార్కెట్లోనూ మన వ్యాపారం పెంచాలనుకుంటున్నాను. అది CG5F లో దాన్ని నోట్ చేశాం. అనవసరమైన డిపార్ట్మెంట్లకి డబ్బు ఇవ్వడం ఆఫ్ చేశాం. అంటే పరిశోధనా కేంద్రాలు లాంటివి, సముద్రం పరిశోధన కూడా.
ఫ్యాంటాస్టిక్. నేను బాగా అలసిపోయాను, రేపు కలుద్దాం.
పనికి వెళ్ళడం అంటేనే ప్రతి ఒక్కరికి కష్టంగానే ఉంటుంది కదా సార్. <laughs> నాకు అర్థం అవుతుంది. నాకంటూ ఆఫీస్ లేదు. మనం ప్రయాణం చేసే ఈ రోడ్డు కారే నా ఆఫీస్. ఏ, ఈ డైలాగ్ బాగుంది, వెంటనే నోట్ చేసుకుంటాను.
ముందు చూసి బండి నడుపు మెక్మాన్. బండికి ఏదైనా అయిందో నీ జీతం కట్ చేస్తాను.
ఆ విషయం నాకు తెలుసు. హే, డ్రేక్ బ్యారియర్ రీఫ్ లో పడిన మంచు వర్షం గురించి మీరు చదివారా? అక్కడికి వెళ్ళి ఇరుక్కోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. నిజం చెప్పాలంటే నేను ఒక పైలట్ని కూడా. అండ్ సరే సరే, నాకు అర్థమైంది, నేనేం మాట్లాడను. ఇప్పుడు బ్రేక్ వేస్తున్నాను.
బండి ఎందుకు కదలడం లేదు? మర్యాదగా అడ్డు తప్పుకో, లేదంటే నీ కార్ని పచ్చడి చేసి పారేస్తాను. డొనాల్డ్ డక్,
unclescrooge.
నువ్వు ఇంకా ఆ బోట్లోనే జీవిస్తున్నావా? ఏంటి అడ్డు తప్పుకోమని చెప్తున్నాను, నీకు వినపడటం లేదా? లేదంటే నీ కార్ని పచ్చడి చేసేస్తాను. ఈ ప్రపంచంలోనే నేనే ధనవంతుణ్ణి, దానికి ఏంటంట? అయితే ఇక్కడి నుంచి నీ ఎందుకు అరుస్తున్నావు? జాగ్రత్తగా చూసుకుంటాను. చాలు చాలు, బయలుదేరు. నేను ఏమన్నాను?
అలాగే అంకుల్ డొనాల్డ్.